పురపాలికలను ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చేయాలనే అంశంపై ఐడియాథాన్ కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి సూచనలు స్వీకరిస్తున్నట్లు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ తెలిపారు. వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పారు. ఇప్పటికే 1000కి పైగా ఆలోచనలు వచ్చినట్లు తెలిపారు. స్థానిక సంస్థల ఆదాయం పెంపు సహా మరింత మెరుగ్గా పనిచేసేందుకు సలహాలు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. Waste management, green energy, solar వినియోగం, మానవ వనరుల సమర్థ వినియోగం, గ్రామీణ ప్రాంత సమస్యల పరిష్కారం వంటి అంశాలపై స్పందించాలని స్మితా సబర్వాల్ సూచించారు. ఉత్తమ సలహా ఇచ్చిన వారికి ₹1,00,000 బహుమతి ఇస్తామని ఆమె చెప్పారు.
ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ పొందిన వాళ్ళకి తెలంగాణ ఫైనాన్స్ కమిషన్లో ఫ్రీగా వచ్చి వారి ఐడియాస్ చెప్పడానికి ఒక అవకాశం. అక్టోబర్ 2 వరకు కార్యాచరణ మనం ముందుకి తీసుకుపోతున్నాము. ఇక్కడ మంచి కాన్సెప్ట్ వస్తున్నాయి. ఉన్న ఎక్స్పర్ట్ టీమ్స్తో, మన ఉన్న రీసెర్చ్ బాడీస్తో దానికి వర్కింగ్ మోడల్లో కన్వర్ట్ చేయడానికి కార్యాచరణ నడుస్తున్నాయి. ఒక 3-4 రౌండ్స్లో ఇన్వైట్ చేస్తూ ఈ ప్రాసెస్ అంతా సెప్టెంబర్ ఎండ్ వరకు చేస్తాము. తర్వాత ఒక గ్రాండ్ ఫినాలే లాంటి పెద్ద ప్రోగ్రామ్ చేస్తాము. తర్వాత వచ్చిన ఐడియాస్కి కూడా ఆ రోజు ప్రెజెంటేషన్ లైవ్గా మీరు చూడొచ్చు.
రాబోయే రోజుల్లో ఎలా గ్రామ పంచాయతీ బాగుపడాలి, ఏ విధంగా ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటిది, ఏ విధంగా వాళ్ళకు మనం మోటివేట్ చేసి ఏ విధంగా మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలనేది 1 లేదా 2 తారీఖు పిలుస్తామన్నారు. ఆ రోజు మా ప్రజెంటేషన్ కూడా చెప్తాము, జరుగుతుంది. దాదాపు టేక్ చెట్లు మనం గ్రామంలో పెట్టినాము. దాదాపు 10 సంవత్సరాల తర్వాత కోటి రూపాయల గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా పనులు చేయడం జరిగింది.